Hi friends, మీకు ఇంగ్లీష్ మరియు హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనిపిస్తుందా? కానీ భయం వేస్తుందా? ఏం టెన్షన్ లేదు. ఈరోజు నేను మీకు డైలీ యూస్ సెంటెన్స్ నేర్పిస్తాను. ఇవి తెలుగు ప్రొనౌన్సియేషన్స్తో ఉంటాయి కాబట్టి మీరు చాలా ఈజీగా నేర్చుకోగలరు. ముందు సింపుల్ కన్వర్జేషన్స్తో మొదలు పెడదాం. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఇంగ్లీష్లో "Where are you going?" Hindi, तुम कहाँ जा रहे हो? నేను మార్కెట్కి వెళ్తున్నాను. ఇంగ్లీష్లో I am going to the market. Hindi, मैं बाज़ार जा रहा हूँ. ఇది నాకు చాలా ఇష్టం. English, I like this very much. Hindi, मुझे यह बहुत पसंद है. దయచేసి ఒక గ్లాస్ నీరు ఇవ్వండి. English, please give me a glass of water. Hindi, कृपया मुझे एक ग्लास पानी दीजिए. మీరు నాకు సహాయం చేస్తారా? ఇంగ్లీష్, क्या आप मेरी मदद करेंगे? ఇది ఎంత ఖర్చు అవుతుంది? English, how much does this cost? Hindi, यह कितने का है? మీరు ఎక్కడ ఉంటారు? English, where do you live? आप कहाँ रहते हैं? నేను తెలుగు మాట్లాడగలను. English, I can speak Telugu. मैं तेलुगु बोल सकता हूँ. మీరు బాగున్నారా? English, are you fine? Hindi, क्या आप ठीक हैं? అవును, నేను బాగానే ఉన్నాను. Yes, I am fine. हाँ, मैं ठीक हूँ. ఫ్రెండ్స్, ఇవి బేసిక్ డైలీ యూజ్ సెంటెన్స్ మాత్రమే. మరిన్ని వర్డ్స్ మరియు కన్వర్జేషన్స్ నేర్చుకోవాలంటే మా ఛానల్ దేవి తెలుగు బడిని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Zero నుండి హీరో అవడానికి మీకు ఫుల్ గైడెన్స్ ఇస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి దేవి తెలుగు బడి ఛానల్ని. Thank you for watching.